హలో అండి, నమస్తే, welcome back to our channel. ఇవాళ వీడియోలో మేమైతే ఇది వచ్చేసి సంక్రాంతి పండుగ టైంకి అమ్మ వాళ్ళ ఇంటికి అన్నవరం వెళ్తున్నప్పుడు తీసిన వీడియో అనమాట. అదే టైంలో మేము వెళ్ళేటప్పుడు Antarvedi అయితే వెళ్ళాము. ఎర్లీ మార్నింగే సెవెన్ థర్టీకే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి మచిలీపట్నం రోడ్ అనమాట. మేమైతే నరసాపురం మీదుగా ఈరోజు Antarvedi అయితే వెళ్తున్నాము. ఆ వీడియోని ఈ మినీ బ్లాగ్ ద్వారా మీతో షేర్ చేస్తున్నాను, చూడండి. Antarvedi కి రైల్వే స్టేషన్ అయితే లేదు. సో మనం నరసాపురం రైల్వే స్టేషన్లో అయితే దిగాలి. ఇది Antarvedi కి అత్యంత దగ్గరలో ఉన్న స్టేషన్ అనమాట. సుమారు ఇరవై కిలోమీటర్ల దూరం నుండి ఆటోలు లేదా బస్సుల్లో సఖినేటిపల్లి వెళ్ళి అక్కడి నుండి Antarvedi అయితే చేరుకోవచ్చు. మరొక మార్గం ఏంటంటే పాలకొల్లు రైల్వే స్టేషన్. ఇది సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక్కడ నుండి కూడా బస్సు సౌకర్యం ఉంటుంది. లేకపోతే మీరు బస్సుల ద్వారా వెళ్ళాలనుకున్నా సరే రాజమండ్రి నుండి డైరెక్ట్ బస్సులు అయితే ఉంటాయి. ఒకవేళ మీరు దూర ప్రాంతాల నుండి వస్తుంటే రాజమండ్రిలో దిగి అక్కడి నుండి బస్సు లేదా ట్యాక్సీలో రావచ్చు. సుమారు వంద కిలోమీటర్లు ఉంటుంది రాజమండ్రి నుండి. ట్రైన్లో వెళ్ళే కంటే మీరు బస్సులో వెళ్తే ప్రయాణం చాలా బాగుంటుందండి. అంటే అమలాపురం, రాజమండ్రి, కాకినాడ మరియు నర్సాపురం నుండి Antarvedi కి నేరుగా ఆర్టీసీ బస్సులు ఉంటాయన్నమాట. అంటే పల్లె వెలుగు బస్సులు ఉంటాయి కదా. మేమైతే ఈరోజు అమలాపురం రూట్ నుండి Antarvedi అయితే వెళ్తున్నాము.
రిటైర్మెంట్.
విజయవాడ నుండి మేము ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకే స్టార్ట్ అయిపోయాం కాబట్టి టిఫిన్ అయితే చేయకుండా స్టార్ట్ అయ్యాము. ఇంకా దారిలో ఎక్కడైనా టిఫిన్ సెంటర్ ఉంటుందేమో అని చూస్తే మాకు ఎక్కడ ఏమీ కనిపించలేదండి. ఇలా రోడ్డు పక్కన అంటే హైవేలో ఒక టిఫిన్ సెంటర్ అయితే కొంచెం జనాలు అది ఎక్కువ ఉన్నట్లయితే అనిపించారు. సరే ఇక్కడ ఫేమస్ ఏమో అని చెప్పేసి ఆగైతే తీసుకున్నామండి. టేస్ట్ అయితే ఓకే, బాగానే ఉంది. మా రిషికి అయితే కొంచెం పొట్టలో టిఫిన్ పడగానే హుషారు వచ్చేసిందండి. ఒక సాంగ్ అయితే ప్లే అవుతూ ఉంది, దానికి తగ్గ డ్యాన్స్ అయితే చేస్తూ ఉన్నాడు. అసలు మేము వెళ్ళిన రోజునైతే ఎండ చాలా దారుణంగా ఉందన్నమాట. చూ ఇక్కడ చూస్తున్నారా, దూరంగా మీకు వరి పొలంలో గడ్డ అయితే తీస్తున్నారనమాట.
చలి రేసేస్తుంది భయ్యా. స్వెటర్ ఉంటరా? స్వెటర్లు ఇక్కడ పని చేయట్లేదురా.
ఏ డాన్స్ చేయండి రా గౌతమ్, డాన్స్ చేయవా
అయితే మిర్చి విను, హాట్గా ఉంటది.
ఈ కూల్ సీజన్ లో హాట్ గా ఉండడానికి వింటూనే ఉండండి నైన్టీ.
ఏంటి కప్పుకుని పడుకున్నారు ఇద్దరు.
ఈ చలికాలం వచ్చిందంటే చాలు దగ్గు, ఆయాసం ఎక్కువైపోతున్నాయి.
అదేంటి ఇంకా ఆలస్యం చేయకు, విజయవాడ మణిపాల్ హాస్పిటల్స్ లో పల్మనాలజీ నిపుణులను సంప్రదించు.
కోనసీమ స్టార్ట్ అయిందంటే కొబ్బరి చెట్లు, ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే.
అవును, అక్కడికి వెళ్ళటమే మంచిది. వాళ్ళే కదా శ్వాసకోశ సమస్యలకి బెస్ట్.
కానీ కొబ్బరి నీళ్ళు ఏమైనా చౌకగా వస్తాయా మనకంటే?
శీతాకాలంలో మీ ఊపిరితిత్తుల ఆరోగ్యానికి భరోసా Manipal Hospitals Vijayawada. Call zero eight six four five double six.
పిల్లలిద్దరూ అయితే దుప్పట కప్పుకుని పడుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి గోదావరి నదిలో ఒక పాయ అన్నమాట.
ప్రాసెసింగ్ ఫీ మినహాయింపు మరియు వడ్డీ.
మీ పిల్లలు తిండి ఓకే, ఈ బ్రిడ్జ్ ఎక్కి ఇలా వెళ్తే తిండి రిసార్ట్స్.
ఇటు ఇటు తిండి రిసార్ట్. అదే అదే రిసార్ట్, అదే రిసార్ట్
ఓకే, కానీ అసలు గోదావరి నది ఉంటది.
పక్కనే పెద్ద ఇప్పుడు ఆ, పక్కనే గోదావరి నది ఉంటుంది. జస్ట్ కట్ట అంతే, కరకట్ట అంటే
ఆ చూసారు కదా అరటి తోటలు ఎక్కడ చూసినా.
అది ఇక్కడ రిసార్ట్ ఉంటుంది, రెండు రిసార్ట్లు ఉంటాయి.
అదే ఆర్చ్ ఉంది ఒకటి. అసలు ఎంత గ్రీనరీగా ఉందో అసలు, కొబ్బరి చెట్లు, తర్వాత అరటి తోటలు, ఇవన్నీ కూడా. నేచర్ చాలా బాగుందంట.
అదెందుకు పది అంటే ఏంటి? ఫైవా?
సెవెన్ అయితే కన్ఫర్మ్. కొంచెం డైరెక్ట్ కొట్టినా
ఒకటి, రెండు, మూడు, ఐదు, నాలుగు.
రోడ్డు పక్కన చేస్తాడు అతను.
ఒకటా ప్యాకెట్ పడుతుంది.
In three hundred meters, turn left.
వేసి ఆ విండోలు తీసుకోవచ్చు కదా.
పొలాల్లో ఇల్లు ఉన్నాయి, లేదంటే ఇళ్ల మధ్య పొలాలు ఉన్నాయి, నాకు అర్థం కావట్లే. అలా ఉన్నాయి ఎటు చూసినా కదా మొక్కలు అయ్యి. ఇంకా అన్ని మామిడి తోట, ఏంటి కొబ్బరికాయలు చూసారా?
ఆ విండో తీసుకోవచ్చు, చల్లగా ఉంది. ఆ విండో తీసుకోవచ్చు, చల్లగా ఉంది.
అక్కడ చూసారా ఎన్ని కొంగలు ఉన్నాయో, చేపల చెరువులు అయ్యి
Turn left.
కనిపించినాయా? అవిగో
క్లారిటీ
On Ramarajalanka, Gondi Road for four kilometers.
మొత్తం క్లియర్.
చాలా ఇలా తావు నువ్వు చూసావా? ఎక్కడ చూసినా కొబ్బరికాయలు ఒలుస్తా ఉన్నారు. ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ చేస్తారే. ఇదే మనకి డెబ్బై రూపాయలు అమ్ముతారు ఒక్కొక్క కాయ. చిన్న రోడ్లు, టర్నింగ్లు ఎక్కువ ఉన్నాయి. బెలూన్స్ కాదమ్మా, ఈ కవర్లు కొంగలు వచ్చి అవి తినేయకుండా.
వీడియో ఆపేసి టైం లాప్స్ పెట్టేస్తా. నీకు అసలు తెచ్చా రూట్
చదువుకుని వెళ్ళిపోతావా?
మ్యాప్ నేను
ఉన్నావు కదరా, నాకు సెన్స్ పని చేస్తుంది. గూగుల్ మ్యాప్స్ అవసరం లేకుండా కొన్ని కొన్ని విషయాలు.
అనుకుంటున్నారండి, అక్కడ కాలం ఉంది. ఈ వ్యూ ఇదంతా చూస్తా ఉంటే పిల్లలకైతే కేరళలో ఉంది మమ్మీ అనేసి అంటున్నారు. ఈ రోడ్లన్నీ కూడా పొలాల మధ్యలో వెళ్తున్నట్టుంది.
ఈ మమ్మీ.
అటు చూడండి గోదావరి.
In two hundred meters, turn left onto Kakinada Amalapuram Narsapuram Road, Sakhinetipalli, Razole Road. Turn left onto Kakinada Amalapuram Narsapuram Road, Sakhinetipalli, Razole Road.
Finally మేము Antarvedi అయితే రీచ్ అయిపోయాము. మా గూగుల్ తల్లిని ఉపయోగించుకుని చూస్తున్నారు కదా, రోడ్డు అంతా అసలు అబ్బబ్బా ఎంత బాగుందో కదండి. మీకేమనిపించింది అవి చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అసలు ఆ పచ్చని పొలాలు, చుట్టుపక్కల ఎటు చూసినా కొబ్బరి చెట్లే. నాకైతే ఈ రోడ్డు ఇక్కడికి వచ్చి వ్యూ అంతా కూడా చాలా బాగా నచ్చింది. యా ఫైనల్లీ విషయానికి వచ్చేస్తే ఇక్కడ వచ్చేసి Antarvedi temple దగ్గర అయితే ఉన్నాము. ఇంకా కార్ అనేది పక్కన పార్కింగ్ చేసేసుకున్నాము. దిగ్గానే మాకు ఒక పక్కన పెద్ద రథం అనేది రెడీ చేస్తా కనిపించింది. అది రేపు ఆ, ఫిబ్రవరి నెలలో భీష్మ ఏకాదశి రోజున ఊరేగింపు ఉంటదంటండి. అందుకనేసి ఇక్కడ రథం అనేది ఇప్పటి నుండి రెడీ చేస్తున్నారనమాట. అంటే మేము ఇది జనవరిలో తీసిన వీడియో కదా, సంక్రాంతి టైంలో తీసిన వీడియో అన్నమాట.
మాదిగా అన్నవరం.
అన్నవరం కాదు,
అది మా
లక్ష్మీ నరసింహస్వామి.
Turn right.
చిలక జోష్యం.
నాకు వద్దు, నేను పడుకున్నా.
ఇక్కడ మీరు చూస్తున్న స్వామి గర్భగుడిలో ఉన్న స్వామివారు ఇలా ఉంటారనమాట. అంటే లోపల వీడియో ఎలా ఉండదు కదా, అందుకనేసి ఇక్కడ నేను ఒక ఫోటో అనేది యాడ్ చేశాను. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నవ నరసింహ క్షేత్రాలలో Antarvedi క్షేత్రం ఒకటి. లోపల గర్భగుడి లోపలంతా కూడా ఇలా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ పిల్లర్స్ అవన్నీ కూడా చక్కగా పెయింట్ అవి వేసి చాలా బాగుందన్నమాట. టెంపుల్ అంతా ఎటు చూసినా ఇలాంటి పిల్లర్స్ తోనే ఉందండి. చాలా బాగా అనిపించింది నాకు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన Antarvedi క్షేత్ర విశిష్టత మీకు తెలుసా? సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు యజ్ఞం చేశాడంట ఇక్కడ. వశిష్ఠ గోదావరి నది సముద్రంలో కలిసే అద్భుత దృశ్యం కూడా ఇక్కడే చూడొచ్చు మనం.
అది బూరి కాదమ్మా, స్వీట్ది.
ఓకే, పులిహోర ఉందా?
పులిహార బాగుంది, వేయించుకున్నారా?
మాకు లేదు. దర్శనం అయితే మాకు జస్ట్ ఒక పదిహేను నిమిషాల్లోనే అయిపోయింది. అంటే మేము వెళ్ళేసరికి టూ థర్టీ అలా అయిపోయింది కదా, కొంచెం ఫ్రీగానే అనిపించిందండి. అయితే ఆ టైంలో కూడా అంటే మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి రెండున్నర మూడు అలా అయిపోయింది అనమాట. ఆ టైంలో కూడా భోజనాలు పెడుతున్నారు. అసలు భోజనం నిజంగా చాలా చాలా బాగుందండి. అంటే పూర్ణం బూరితో పాటు పెట్టారనమాట. పూర్ణం బూరి అనేది Antarvedi లో చాలా ఫేమస్ అంట. భోజనం చాలా స్పెషల్ అంటండి. అందరూ చెప్తా ఉంటారు Antarvedi వెళ్తే కనుక తప్పకుండా అక్కడ అన్నదానం దగ్గర భోజనం చేసి రండి అని చెప్పేసి. నిజంగానే చాలా బాగుంది. నెక్స్ట్ టైం మీరు ఎవరైనా వెళ్తే కనుక ఈ ఇక్కడ భోజనం చేయడం మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అయితే ఇంకా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే ఉన్నటువంటి బీచ్కి అయితే వచ్చాము మేము. బీచ్కి వచ్చేటప్పుడు పిల్లలు గాలిపటాలు అయితే తెచ్చుకున్నారు. ఇక్కడైతే చాలాసేపు అయితే ఎగరేసుకున్నారండి. దీని తర్వాత మేము సముద్రము గోదావరి నది కలిసే ప్లేస్ అంటే అన్నా చెల్లెళ్ళ గట్టుకు కూడా వెళ్ళాము. అది కూడా వీడియోలో ఉంటుంది, కంటిన్యూ చేస్తున్నాను, చూస్తూ ఉండండి.
అటు సరే వెళ్ళిపో మమ్మీ వీడియో.
ఇప్పుడు ఎక్కడికి? అక్క చెల్లెళ్ళ గట్ట, అన్నా చెల్లెళ్ళ గట్ట అది.
ఏదో చిల్లి కొట్టు. నేను చూడతానే ఉన్నా, చాలా వదిలేను తెలుసు నేను.
కానీ దారం పట్టుకున్నాడు ఇక్కడ చేతికి అన్నా పెట్టుకోవాలి, మొగ్గు గిరికిపోకుండా.
ఆ టేప్ వేసుకోవాలి మనం ఫింగర్ అంటే.
ఆ కోసుకుపోద్ది కదా. వాళ్ళు చూడు ఇసుకని ఎలా జల్లిస్తున్నారు.
ఇక్కడ బ్లాక్ డస్ట్ వస్తుంది.
పట్నం మాది, మాది విశాఖపట్నం.
ఇప్పుడైతే మేము లైట్ హౌస్ చూడడానికి అయితే వచ్చేసాము. బాబులు వెళ్ళడం తీసుకోవాలా?
ఎంత?
ఫార్టీ.
లైట్ హౌస్ పైకి అయితే వెళ్తున్నాము. టికెట్ ఒక్కొక్కరికి పది రూపాయలు అయితే తీసుకున్నారు.
ఫోన్ వెళ్ళి కింద పడింది.
కూర్చుంటా ఒక్క నిమిషం.
గౌతమ్ ఒక్కసారి ఫుల్ జూమ్ చేయరా, దాన్ని ఫుల్
కూర్చున్నా కాసేపు ఆగండి, ఇక్కడ రండి. కూర్చోండి.
పైకి ఎక్కొచ్చు.
ఏ పైకి ఎవరిది?
మళ్ళీ అక్కలే బాబోయ్.
లాదర్ ఉండద్దు.
లైట్ హౌస్ ఎక్కడం అయితే చాలా సరదాగా ఎక్కేసాం, కానీ పైకి ఎక్కిన తర్వాత ఉంది చూడండి, నాకైతే ఒకటే కళ్ళు తిరిగినాయి అనమాట. నాకు ఆ టైంలో డౌట్ ఏంటంటే అసలు అంత పైకి ఎక్కిన తర్వాత బాబోయ్ లిఫ్ట్ కూడా లేదు, కిందకి ఎలా దిగాలరా బాబా అని చెప్పేసి చాలా భయపడ్డాను. నిజంగానే చాలా భయం వేసిందండి. మీరు ఎవరైనా ఎక్కారా లైట్ హౌస్ ఎప్పుడైనా? ఇదిగో చూసారు కదా లైట్ హౌస్, అది పైన లైట్ అనేది అట్లా ఉంటుందన్నమాట. ఇంకా ఎలా అయితే మేము జాగ్రత్తగా కిందకి అయితే దిగేసాము. చాలా భయం వేసిందండి నిజంగానే. ఐదు ఫ్లోర్లే కదా ఏముంటదిలే అనుకున్నాము, కాకపోతే చాలా భయం వేసింది నాకైతే.
స్మైల్.
ఇప్పుడైతే మేము అన్నా చెల్లెళ్ళ గట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే ఇక్కడ పవిత్ర గోదావరి నది అలానే సముద్రము రెండు కలిసే ప్లేస్నే అన్నా చెల్లెళ్ళ గట్టు అనేసి అంటారు. ఇక్కడ నేను అదే చూపిస్తున్నాను. అంటే ఒక పక్కన గోదావరి నది ఉంటుంది, అలానే మరో పక్కన సముద్రం ఉంటుందన్నమాట. ఈ రెండు ఒకే ప్లేస్ లో కలుస్తాయి. నిజంగా ఈ సన్నివేశాన్ని చూస్తుంటే మన కళ్ళు ఎంత అదృష్టం చేసుకున్నాయా అనిపిస్తుందండి. నిజంగా అంతా బాగుంది. ఇంకా అది కూడా చూసుకున్న తర్వాత మేము ఇలా బయటకైతే వచ్చేసాము. మళ్ళీ ఇంకా పిల్లలు గాలిపటాలు అయితే ఎగరేయడం స్టార్ట్ చేశారు.
చిగిరి చిగిరి గౌతమ్ రా, ఎగరేద్దాం.
నేను ఒకరే ఇక్కడ మాత్రం అక్కడికి వస్తే గాలి అంత పెద్ద గాలి
నేర్చుకుంటాడు కదా, నీకు ఫస్ట్ వచ్చాయేంటి?
అలా కాదురా రే.
బీచ్ దగ్గర ఎంతసేపు ఉన్నా సరే పిల్లలకి తనివి తీరదండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకైనా అంతే కదా. మనం కూడా బీచ్కి వెళ్ళినప్పుడు అసలు తొందరగా బయటకు రాము. చాలా బాగుంటుంది కదా, చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. సో ఇంకొక విషయం ఏంటంటే లైట్ హౌస్కి వెళ్ళాలనుకుంటే కనుక ఫైవ్ థర్టీ లోపే వెళ్ళాలి. ఫైవ్ థర్టీ తర్వాత పైకి ఎవరిని అలౌ చేయరనమాట. అంటే ఈవినింగ్ సిక్స్కి ఆ లైట్ హౌస్లోని ఆ పైన లైట్ అనేది ఆన్ చేస్తారు కదా, అందుకనేసి ఎవరికి అలౌ ఉండదనమాట. మేము ఇంక ఇవన్నీ చూసుకుని బయటకు వచ్చేసరికి లైట్ హౌస్ పైన లైట్ కూడా ఆన్ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.